Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. అల్లు అర్జున్ నటించిన Pushpa two movie premiere show టైంలో అల్లు అర్జున్ సడన్ ఎంట్రీ ఇవ్వడంతో తొక్కిసలాట జరిగింది. ఒక నిండు ప్రాణం పోయింది. ఒక పసి ప్రాణం ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది. అసలు ఈ ఘటనకు కారణం ఎవరు? ప్రాణం ఖరీదు, ఆ మూల్యం ఎవరు చెల్లించాలి? హీరో రాకతోనే తొక్కిసలాట జరిగింది. మరి తప్పు హీరోదా, జనాలను కంట్రోల్ చేయలేక ఇబ్బంది పడ్డ పోలీసులదా, లేకపోతే ఒక ఆ థియేటర్దా? ఇలాంటి ప్రశ్నలు జనాల్లో ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈ ఘటన జరిగింది ఇరవై రోజులు అవుతుంటే ఇప్పుడు బాధ్యులు ఎవరనే చర్చ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది రోజు రోజుకి. సో అసెంబ్లీలో తెలంగాణ Cm Revanth Reddy కూడా మాట్లాడిన మాటలతో ఒక్కసారి అందరూ షాక్ అయ్యారు. సో దానిపై అల్లు అర్జున్ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి నా తప్పు ఏమీ లేదని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. అలాగే పోలీసులు కూడా మా తప్పు లేదని తేల్చేశారు. అసలు తప్పు ఎవరిది? ఈ విషయంపై టాలీవుడ్ కమెడియన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ప్రస్తుతం ఇది నెట్టింట హాట్ టాపిక్ అవుతుంది. టాలీవుడ్ హీరోకు వరుస వివాదాలు మెడకు చుట్టుకుంటున్నాయి బన్నీకి. సంధ్యా థియేటర్ సంఘటనని తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. దీంతో సంధ్యా థియేటర్ సంఘటన రోజుకొక మలుపు తిరుగుతుంది. ఈ ఘటనతో మృతి చెందిన మహిళ బంధువులు కేసు పెట్టడంతో పోలీసులు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయనకు బెయిల్ రావడంతో గంటల వ్యవధిలో విడుదలయ్యారు. కానీ ఈ ఘటన గురించి రోజుకొక వార్త వినిపిస్తుంది. తెలంగాణ Cm Revanth Reddy అసెంబ్లీలో అల్లు అర్జున్ని విమర్శిస్తూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తొక్కిసలాట జరిగింది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని పోలీసులు కోరినా సరే బన్నీ వెళ్ళలేదంటూ కూడా రేవంత్ రెడ్డి షాకింగ్ కామెంట్ చేశారు. సో వాస్తవానికి ఇదంతా పక్కన పెడితే, సో ఇదంతా అంటే జరిగింది మొత్తం అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు కమెడియన్ రాహుల్ రామకృష్ణ ఆ రోజున ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారో ఆ విషయం అప్పుడు ఈయన ఈ కమెడియన్ స్పందించారు. ఏమనంటే అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, అక్కడ అక్కడ జరిగిన మృతి మనం ఎవరో తీర్చలేము దాన్ని దాన్ని మనం కానీ ఇక్కడ ఆయన ఆయన అన్న మాట ఏంటంటే కేవలం ప్రత్యక్షంగా పరోక్షంగా వా కారణమైన వాళ్ళని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, ఇలాంటి సందర్భాలు ఘటనలో గతంలో కూడా చాలా జరిగాయి అని చెప్తూ వచ్చారు. సో అయితే ఫైనల్గా ఈయన చేసిన ట్వీటు ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ చేశారో అప్పుడు దాని తర్వాత అంటే దాని తర్వాత సంఘటనలు చాలా మారాయి. అంటే ఇప్పుడు దాకా పోలీసులు ఏదైతే ర్యాంపేజ్ వీడియో విడుదల చేయక ముందు వరకు చాలామంది అసలు అక్కడ జరిగింది ఏంటో తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు జరిగింది ఎవరికీ తెలియదు. ఎప్పుడైతే సంధ్యా థియేటర్తో మాట్లాడి నార్త్ జోన్ డీసీపీ ఆ చౌహాన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ వీడియో రిలీజ్ చేసిన తర్వాత చాలా మందికి ఒక క్లియర్ వ్యూ వచ్చింది. సో దాంట్లో తెలుగు ఇండస్ట్రీ ఒక రకంగా కదం తొక్కుతుందని చెప్పొచ్చు. ఇప్పుడు దాకా మెగా ఫ్యామిలీకి బన్నీ ఫ్యామిలీకి కాసంత గొడవలు ఉన్నాయో లేకపోతే అందుకే వీళ్ళు అంటే సరైన ఒక ప్రోత్సాహం ఇవ్వట్లేదనో, లేకపోతే నేను ఉన్నాననే భరోసా ఇవ్వట్లేదనో, లేకపోతే ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ని కలవడానికి బన్నీ అపాయింట్మెంట్ తీసుకు తీసుకున్నారనో అందుకే వాళ్ళు సపోర్ట్ చేయట్లేదని చెప్పి ఇలాంటి చాలా వార్తలు వచ్చాయి. కానీ ఒక అడుగు ఈ కమెడియన్తో మొదలైందంటే నిజంగా అవునని చెప్పాలి. ఫిల్మ్ ఇండస్ట్రీ ఇప్పుడు కదం తొక్కబోతుంది నిజంగా. ఎందుకంటే ఇప్పుడు దాకా బన్నీ మొన్న అరెస్ట్ అయ్యి ఆ రోజు రాత్రి చెంచల్ కూడా జైల్లో ఉండి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ఆయన్ని కలవడానికి చాలా మంది వచ్చారు. అండ్ ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టారు. సో ఆ టైంలో చాలా మంది సినీ తారలు ఎవరైతే టాలీవుడ్లో మేము చాలా హై అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారో, కమెడియన్స్ కావచ్చు, హీరోలు కావచ్చు, దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, సో వాళ్ళంతా వచ్చి బన్నీని పరామర్శించారు. సో దానికి కూడా రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఏమనంటే బన్నీకి ఆ రోజున అంటే చనిపోయిన రేవతి గురించి ఎవరో పట్టించుకోలేదు, కానీ ఏం అసలు బన్నీకి ఏమన్నా కాలు పోయిందా, లేకపోతే ఇంకేమన్నా పోయిందా, ఇంక ఏంటి ఆయన ఎందుకు పరామర్శించారంటూ కూడా అసెంబ్లీ సాక్షిగా చాలా గట్టిగా మాట్లాడారు రేవంత్ రెడ్డి. సో అయితే ఇప్పుడు నేను మ్యాటర్లోకి వచ్చేస్తున్నా. సో ఈ కమెడియన్ చేసిన ట్వీట్ అల్లు అర్జున్ అరెస్ట్ రోజు చాలా కరెక్ట్ కాదంటూ కూడా ఆయన చేసిన ట్వీట్ని ఇవాళ మళ్ళీ రీట్వీట్ చేస్తూ దాన్ని డిలీట్ చేసి చాలా గట్టిగా చెప్పారు. సో గతంలో జరిగిన సందర్భాలు నాకు అసలు ఏం తెలీదు, నేను ఆ ట్వీట్ని నేను వెనక్కి తీసుకుంటున్నాను, నాకు అవగాహన లేక నేను పెట్టిన ట్వీట్ అది, అంటే అందరూ వెళ్తున్నారు నేను కూడా వెళ్ళాలన్నట్టుగా ఒక ట్వీట్ చేశారు ఆయన కమెడియన్. కానీ ఇప్పుడు మాత్రం ఆ ట్వీట్ని డిలీట్ చేసి దాన్ని రీట్వీట్ చేస్తూ కూడా ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, నాకు జరుగుతున్న ఇది ఇదేంటో తెలీదు, నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత నాకు చాలా విషయాలు క్లారిటీ వచ్చాయి అని కూడా ఆయన చెప్పారు. సో ఇదంతా ఇక్కడ ఇక్కడ ఏమర్థం అవుతుందంటే మనకి ఎట్టి పరిస్థితుల్లో అల్లు అర్జున్ అరెస్ట్ అంతకుముందు చాలా అంటే కరెక్ట్ కాదు అనుకున్న న్యూట్రల్ పర్సన్ అందరూ కూడా ఇవాళ నిజంగా రేవతి మరణం తెలిసి కూడా ఇంటికి ఆ హాల్లో ఉండే మూవీ చూస్తున్నాడా, జాతర సీన్ అంత ఇంపార్టెంట్ అయిందా, లేకపోతే ఇంటికి వెళ్ళి కూడా కనీసం రెస్పాండ్ అవ్వకుండా హ్యూమన్ యాంగిల్ ఏంటో ఆయన అంటే సినిమాలో ఆడపిల్లకి కష్టం వస్తే నేను అరక్షణం కూడా ఆలోచించనని చెప్పే బన్నీ పుష్ప టూలు మొత్తం యాన్యువల్గా చెప్తూ ఉంటాడు. సో అలాంటి నేపథ్యంలో చేసిన బన్నీ మరి చనిపోయిందన్నా కూడా ఎందుకు రియాక్ట్ అవ్వలేదని హ్యూమన్ యాంగిల్ని అందరూ ఇవాళ ప్రజెంట్ చేస్తున్నారు. సో ఫైనల్గా ఇక్కడ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఫస్ట్ వ్యక్తి రియలైజ్ అయ్యాడని చెప్పుకోవాలి ఈ ఈ కమెడియను. సో ఫైనల్గా నాకు ఎటువంటి సంబంధం లేదు, నేనైతే ఆ ట్వీట్ అవగాహన రాహిత్యం వల్లే చేశాను, నాకు తెలిస్తే చేసేవాడిని కాదు అంటూ కూడా ఆయన రియలైజ్ అయిన పరిస్థితి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.